మీకు తెలుసా, తిరుమలకి వెళ్ళాలి అంటే 7 దారులు ఉండేవని? ప్రస్తుతం మన తిరుమలకి వెళ్ళాలి అంటే 2 దారులు మాత్రమే ఉంటాయి. కానీ ఒకప్పుడు తిరుమలకి వెళ్ళాలి అంటే 7 దారులు ఉండేవి. అందులో మొదటిది శ్రీవారి మెట్టు. అతి ప్రాచీనమైన ఈ దారిలోనే వెంకటేశ్వర స్వామి తిరుమల చేరుకున్నారు. రెండోది కుక్కల దొడ్డి. తుంబురు తీర్థం చేరుకుని అక్కడి నుంచి పాప వినాశనం మీదుగా ఆలయానికి చేరుకోవచ్చు. తాళపాక అన్నమాచార్య ఈ దారిలోనే తిరుమలకు వచ్చారు. మూడవది శ్యామల కోన. కళ్యాణి డ్యాం మీదుగా నారాయణగిరి చేరుకుని అక్కడి నుండి ఆలయానికి వెళ్ళవచ్చు. నాలుగవది అవ్వచారి కోన. రేణిగుంట నుండి తిరుపతి వెళ్లే మార్గంలో ఆంజనేయపురం అనే గ్రామం ఉంది. అవ్వచారి కోన నుండి తిరుమల చేరుకోవచ్చు. ఐదవది తలకోన. జలపాతం నుండి జెండా పెట్టు మీదుగా ఈ ఆలయానికి చేరుకునేవారు. ఆరవది మా మండూరు. ఒకప్పుడు శ్రీవారి మెట్టు తర్వాత బాగా రద్దీగా ఉన్న నడక దారి. విజయనగర రాజులు ఈ దారిలో ఏర్పాటు చేసిన రాతి మెట్లు ఇప్పటికీ ఉన్నాయి. ఇక ఏడవది మన అందరికీ తెలిసిన అలిపిరి. ఓం నమో వెంకటేశాయ.